హలో అండి, welcome back to Ramya's vlogs. నేను మీ రమ్యశ్రీ. మరి యొక్క కిచెన్ టిప్తో మీ ముందుకైతే నేను వచ్చేసానండి. చాలా thank you అండి అందరూ నన్ను ఆదరిస్తున్నందుకు. ప్రతి ఒక్క వీడియోలో మీకు మెసేజ్ ఉంటుందన్నమాట. నేను ఎలా టిప్స్ని అయితే ఫాలో చేస్తానో చాలామంది అయితే నాకు మెసేజ్ కూడా చేస్తున్నారు, మెస్ మీ యొక్క టిప్స్ మాకు చాలా యూజ్ అవుతున్నాయని చెప్పేసి. ఈరోజైతే నేను కొత్తిమీరని ఎలా నిల్వ చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు వర్షాకాలం కదండి, మనకి కొత్తిమీర ఎక్కువగా వస్తుంది. అలాగే మనకి చిన్న కట్టెల కంటే పెద్ద కట్టెలలో చాలా ఎక్కువగా మురికి ఉంటుంది, అలాగే మట్టి కూడా ఉంటుందన్నమాట. అవి తొందరగా పాడైపోయే అవకాశం ఉంటుంది పెద్ద కట్టెలలో. చిన్న దాంట్లో అంతగా ఉండదన్నమాట. ఎందుకంటే పెద్ద దాంట్లో ఒకటేసారి ఇంత పెద్దగా పెట్టేసి కట్టేసి పట్టేస్తారు కదా. చిన్న దాంట్లో అయితే చిన్న చిన్నగా ఉంటుంది, ఎక్కువ పాడైపోయే అవకాశం ఉండదు. పెద్దదానికైతే మనము కొంచెం కేర్ తీసుకున్నాం అనుకోండి, పెద్ద కొత్తిమీర కట్టకి ఒక పది రోజుల వరకు అయితే నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. ముందుగా అయితే మనము వేర్లని కట్ చేసేసుకుందాము. దానికి మట్టి అలాగే ఎలా అంటే పాకురుగా ఉంటుందన్నమాట, ఎర్రమట్టి ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకి ఆకులు కూడా చాలా పాడైపోయినాయి ఉంటాయి దాంట్లో. అంటే కట్ట లోపట ఉండి వాళ్ళు కట్టేస్తూ ఉంటారు, ఒకదాని మీద ఒకటి పెట్టేసి కూడా అవి పాడైపోతూ ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలం కదా, అవి ఎక్కువగా పాడైపోయే అవకాశం ఉంటుందన్నమాట. దాని లోపటనే ఆకులన్నీ కూడా మనకి మురిగిపోయి ఉంటాయి, మెత్త మెత్తగా అయిపోతాయి అన్నమాట. అవన్నిటినీ మనము క్లీన్ చేసేసుకోవాలి. అలాగే మట్టి గడ్డలు ఉంటాయి, గడ్డి కూడా ఉంటుందన్నమాట. ముందుగా అయితే పండుబారిన ఆకులని అలాగే జిబజిబగా అయిపోతాయి కదండి కొన్ని ఆకులు, మెత్తబడిపోయి రసం కూడా కారుతూ ఉంటుంది లోపట ఒక్కొక్కసారి. వాటన్నిటినీ క్లీన్ చేసేసుకున్నాక అప్పుడు మనము కొద్దిసేపు గాడుపుకి ఎండబెట్టేయాలన్నమాట. పేపర్లో వేసి ఆ తడి అంతా పోయినాక మనము ఇప్పుడు కొత్తిమీరని కట్ చేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ కట్ చేసి పెట్టుకుంటున్నాను ఒక బాక్స్లో వేసేసి. మీకు ఇష్టం ఉందనుకోండి అలాగే తడి మొత్తం ఎండిపోయాక ఆరిపోయాక కట్టెల కింద కూడా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టి కూడా మనము కొత్తిమీరని నిల్వ చేసి పెట్టుకోవచ్చు. ఇలా కట్ చేసి పెట్టుకున్నామనుకోండి మనము డైరెక్ట్గా కడిగేసి వేసేసుకోవచ్చు కూరల్లో. మళ్ళీ కట్ట అలాగే పెట్టేసుకున్నామనుకోండి దాన్ని కొంచెం కొంచెం తీసుకోవాల్సి వస్తుంది. ఇలాగైతే మనకి కట్టలు కూడా కాడలు కూడా అలాగే ఆకులు కూడా మనకి మంచిగా కట్ చేసేసుకొని అన్నీ ఈవెన్గా వచ్చేస్తాయి అన్నమాట మనకి. ఇప్పుడు కొన్ని కొన్ని అయితే కొంతమంది కాడల్ని వదిలేస్తారు, సన్నగా ఉన్నవైతే కట్ చేసుకోండి, లేతగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే నేను కాడలతో సహా కట్ చేసేసానండి. ఇప్పుడు ఒక కంటైనర్ బాక్స్లో అయితే తీసుకున్నాను. నేను ఇది మీషోలో తీసుకున్నాను అనమాట. టూ ఫిఫ్టీ రూపీస్కి ఫైవ్ బాక్సెస్ అయితే వచ్చాయి నాకు. ఆ వీడియో కూడా చేశాను, మీరు చూడండి. ఫ్రిడ్జ్ ఆర్గనైజర్ బాక్స్లో మీకు ఈ వీడియో అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట.
ఇప్పుడు కింద అయితే నేను న్యూస్ పేపర్ వేసుకుంటున్నాను. అలాగే మధ్యలో కొత్తిమీర వేసుకొని మళ్ళీ పైనుంచి మనము ఇంకొక న్యూస్ పేపర్ వేసుకున్నాం అనుకోండి, పది రోజుల వరకు అయితే మనకి ఈ కొత్తిమీర అనేది ఫ్రెష్గా కూడా ఉంటుంది, అలాగే మురిగిపోకుండా కూడా ఉంటుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ దీనిని ఎండబెట్టాము కాబట్టి తడిపోయేంత వరకు, అంటే ఫ్యాన్ గాడుపుకి పెట్టాము, ఎండలో కాదు, జస్ట్ తడిపోయేంత వరకు మనము న్యూస్ పేపర్ మీద పెట్టాము. అందుకని చెప్పేసి మనకి చాలా రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది. పచ్చిగా మాత్రం అస్సలు పెట్టకండి. పచ్చిగా ఉందనుకోండి కొత్తిమీర అనేది మురిగిపోయే అవకాశం ఉంటుంది. ఇలా కట్ చేసి మంచిగా ఎండిపోయాక అప్పుడు తడిపోయాక పెట్టుకోండి. అలాగే కింద న్యూస్ పేపర్ వేసుకోండి, పైన కూడా వేసుకుంటే ఇంకా ఎక్స్ట్రా ఏమైనా తడి ఉన్నా కూడా అవి మొత్తం పీల్ చేసుకొని మనకి కొత్తిమీర అనేది ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇలా బాక్స్లో పెట్టుకొని టెన్ నుంచి ఒక వన్ వీక్ వరకు అయితే మీరు యూస్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. బాయ్ అండి.